Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి చేపల కూర చాలా Tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది చేపల పులుసు అనేది. ముందుగా ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత దాంట్లోకి టూ టీ స్పూన్స్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. నేను ఎక్కువ చేపలతోటి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి టూ టీ స్పూన్స్ వేసుకున్నాను, తక్కువ అయితే తగ్గించుకోవాలి. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి పేస్ట్ని. తర్వాత దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టూ టమాటోస్ని ఇలా పేస్ట్లా పట్టేసుకొని వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలా పేస్ట్లా వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట, చాలా Tasty గా కూడా ఉంటుంది. పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇది కూడా వేయించేసుకోవాలి. ఇలా ఆయిల్లో మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువగానే ఉంటే బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను టూ టీ స్పూన్స్ వరకు కారం, అదేవిధంగా వన్ టీ స్పూన్ వరకు ధనియా పొడిని యాడ్ చేసుకున్నాను. తర్వాత దీన్ని ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా చేప ముక్కలకి కొంచెం పసుపు, ఉప్పు, కారం పట్టించేసాను. ఇలా పట్టించి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చేప ముక్కల్ని మొత్తం నెమ్మదిగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మీరు మీ పులుపుకు తగ్గట్టు చింతపండుని తీసుకొని ఇందులోకి పులుసుని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం గ్రేవీతో ప్రిపేర్ చేస్తున్నాను, మరీ పలచగా కాకుండా, అందుకే కొంచెం చిక్కగా చింతపండును కలిపేసుకొని దాని రసాన్ని వేసేసుకున్నాను. ఇలా మనం పులుసు వేసిన తర్వాత అస్సలు గరిట పెట్టకుండా ఈ విధంగా క్లాత్ తోటి అటు ఇటు బౌల్ని అనుకున్నాం అనుకోండి, చక్కగా కలిసిపోతుంది. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం చేప ముక్కలకి ఉప్పు కారం పట్టించాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా దీన్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకుంటే మనకి ఇలా హై ఫ్లేమ్లో చాలా బాగా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరను, అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర గరం మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా క్లాత్ తోటి అటు ఇటుగా కదుపుకొని మళ్ళీ దీనిపై మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా అయితే మనకి పీసెస్కి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది.
Pulusu కూడా మనకి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట ఎక్కువసేపు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల. ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత మూత తీస్తే మనకి ఫైనల్గా Chepala Pulusu అనేది ఈ విధంగా చిక్కటి గ్రేవీతోటి చాలా కలర్ఫుల్గా బాగా రెడీ అవుతుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మొత్తం ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. Tasty tastychepalapulusu అనేది రెడీ అయిపోయింది. ఎంత చేపలైనా సరే ఇలా ఈజీగా వండేయచ్చు అనమాట ఈ ప్రాసెస్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ Chepala Pulusu రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.